నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత సవాల్గా తీసుకుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటినటువంటి కాంగ్రెస్ పార్టీ అదే ఊపులో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత సత్తా చాటాలని చెప్పేసి కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధిక పార్లమెంటు స్థానాలను గెలిచి ఏఐసిసి అగ్రనేతల నుంచి మెప్పు పొందేందుకు ఇక్కడ కాంగ్రెస్ నేతలు కొంత ఎవరికి వారు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా వైపు అందరి దృష్టి నిలబడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రెండు స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుంటే రేవంత్ రెడ్డి మరింత రాజకీయ బలం చేకూరుతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అదే దిశగా నేతలు కూడా కొంత ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి రెండు పార్లమెంటు స్థానాల్లో జెండా ఎగరవేయాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం కొంత ముందున్నటువంటి పరిస్థితి. రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపించి రాహుల్ గాంధీకి సంబంధించి బహుమతిగా ఇవ్వాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీవ్ర స్థాయిలో కొంత ప్రయత్నాలు చేస్తున్నాయి. సో ఈ రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రభావం మెండుగా ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోకి వస్తుంది. సో ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి పరిధిలో రేవంత్ రెడ్డి సొంత గ్రామమైనటువంటి కొండారెడ్డిపల్లి ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో ఈ రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో రేవంత్ రెడ్డి ప్రభావం కొంత అత్యధికంగా ఉండబోతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ ప్రభావమే కాంగ్రెస్ పార్టీకి కొంత కలిసి వస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం కూడా ఆ రెండు నియోజకవర్గాల్లో పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించి రేవంత్ రెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అనే సంకేతాలు పంపాలి అని చెప్పేసి కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి గెలవాలి అని చెప్పేసి పార్టీ ఎమ్మెల్యేలకు సూచించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే హైదరాబాద్లో జిల్లా ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై కొంత దిశానిర్దేశం కూడా చేశారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డికి సంబంధించి నియోజకవర్గంలో ఇప్పటికే న్యాయయాత్ర పేరుతో కొంత ప్రచారం చేశారు. చేపట్టి ప్రజలతో కొంత మమేకమైనటువంటి పరిస్థితి. ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి మల్లు రవికి టికెట్ కేటాయింపుతో జాప్యం జరగడంతో ప్రచారం ఇప్పుడిప్పుడే కొంత ప్రారంభించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సిడబ్ల్యూసి మెంబర్గా ఉన్నటువంటి చల్లా వంశీచంద్ రెడ్డికి సంబంధించి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే న్యాయయాత్ర పేరుతో పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో కొంత ప్రచారం కూడా నిర్వహించారు. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉండడంతో కొంత వంశీకి సంబంధించి గెలుపు ఖాయమనే ధీమాతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మహబూబ్ నగర్, దేవరకద్ర, మక్తల్, నారాయణపేట, కొడంగల్, జడ్చర్ల, షాద్నగర్ నియోజకవర్గాలకు సంబంధించి మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోకి వస్తాయి. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఈ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వంశీచంద్ రెడ్డి మూడవ స్థానంలో సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ ఎన్నికలకు సంబంధించి వంశీచంద్ రెడ్డికి సంబంధించి 19 లక్షల పైచిలుకు ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కొంత పెద్దగా బలం లేకపోవడంతో పెద్దగా ఓట్లు రానటువంటి పరిస్థితి. సో ఆ నేతల్లో కొంత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత పార్లమెంట్ ఎన్నికలకు భిన్నంగా ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ భారీగా పుంజుకుంది. దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకి సంబంధించి విజయం కొంత నల్లేరుపై నడక అనే విధంగా ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత పార్టీ నాయకులు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి నిలిచేందుకు కాంగ్రెస్ అధిష్టానం కొంత తర్జన భర్జన పడినటువంటి పరిస్థితి ఉంది. సో చివరికి పార్టీ సీనియర్ నేతగా ఉన్నటువంటి మల్లు రవి వైపు ఏఐసిసి పెద్దలు ఆ చూపు కొంత ఆలస్యంగా ఆ టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సో పిసిసి కార్యదర్శి అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ నాగర్ కర్నూలు టికెట్ కోసం తీవ్ర స్థాయిలో పోటీ పడడంతో మల్లు రవికి టికెట్ రావడంతో కొంత ఆలస్యం జరిగింది. సో దీంతో మల్లు రవి ప్రచారంలో కాస్త వెనకబడినా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయన కోసం ముందు నుంచి కూడా కొంత ప్రచారం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో 2019 ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచే పోటీ చేసినటువంటి మల్లు రవి 30 లక్షల పైచిలుకు ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. సో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పరిస్థితి. అందులో 5 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇటు నాగర్ కర్నూలు, కల్వకుర్తి, అచ్చంపేట, వనపర్తి, కొల్లాపూర్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఇక గద్వాల, ఆలంపూర్ ఈ 2 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం ఒక అలంపూర్ నియోజకవర్గంలోనే మాత్రమే కాంగ్రెస్ పార్టీకి కొంత నిరాశనిచ్చేటువంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మిగతా 6 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మల్లు రవికి జిల్లా ఎమ్మెల్యే లేకుండా రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం కొంత మద్దతు మెండుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఆ గెలుపు కూడా కొంత సునాయాసంగా ఉంటుంది అని చెప్పేసి కూడా పార్టీ అధిష్టానం భావిస్తున్నటువంటి పరిస్థితి. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్, నాగర్ కర్నూలులో కాంగ్రెస్ పార్టీ ఓటమి చవిచూసింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ సెగ్మెంట్లో 3వ స్థానంలో, అదేవిధంగా నాగర్ కర్నూలులో 2వ స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి. సో 2019 ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీకి కొంత రోజు రోజుకు బలం పెంచుకుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రెండు పార్లమెంట్ సెగ్మెంట్లలో సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా ప్రస్తుత పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని శక్తిగా మారింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనికి నిదర్శనం గత అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చేటి ఏకంగా ఉమ్మడి జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలకు గాను 12 స్థానాలు విజయం సాధించడం కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ 2 స్థానాల్లో విజయం సాధించడమే కాక ఆ పార్టీ నేతలు కూడా కొంత ఉత్సాహంతో ఉన్నటువంటి పరిస్థితి. సో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ 2 స్థానాలపై కాంగ్రెస్ పార్టీ గెలిపించి తన సత్తా చాటుకోవాలనే ప్రయత్నాలతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కూడా కొంత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి 2 పార్లమెంట్ స్థానాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా కాంగ్రెస్ పార్టీదే కొంత పైచేయి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtagu.